ఈరోజు క్రైస్తవులమని చెప్పుకుంటూ మా వాదన నెగ్గాలని ఏ విధంగా మేము యేసును దేవుడని నిరూపిస్తాము రండి అని సవాలు చేస్తున్న, రంకెలు వేస్తున్న గర్జించు సింహాలకు ఒక చక్కని రెండు రెఫరెన్స్తో ఆధారం చేస్తాం. మనందరికీ ప్రభైన యేసుక్రీస్తు వారి నామములో మీ అందరికీ నా వందనాలు, శుభములు అని పలికి ఈరోజు మరొక సంగతిని, ఏదైతే మీరు వింటున్న బోధ, బైబిల్లో ఉన్న బోధ ఒకసారి సరిచూసుకోవాలని చెప్పేదే నా ఉద్దేశం. ఎందుకంటే నేటికి క్రైస్తవులలో అనేక మంది వింటున్నది ఎలాంటి అబద్ధమో ఈరోజు మనం తెలుసుకుందాం. ఎందుకంటే యేసు ప్రభు కానీ అపోస్తలులు కానీ ఎంత సత్యాన్ని చెప్పినా నమ్మలేని దశకు చేరుకున్నారు. అబద్ధము ఎంత ఫాస్ట్గా వెళ్తుందో మీ అందరికీ మరి సామెత తెలుసు కనుక ఈరోజు ఆనాటి యూదులు, ఇస్రాయేలీలు ఎలాంటి అబద్ధికులో తమ పంతం నెగ్గించుకోవడానికి ఎంతటి అబద్ధాన్ని ఆడుతారో ఆడారో, నేటి బోధకులు కూడా తమ వాదనను నెగ్గించుకోవడానికి ఆనాటి యూదుల వలె, శాస్త్రులు పరిసయ్యుల వలె ప్రవర్తించుతున్నారే కానీ యేసు ప్రభును ఘనపరచాలి, యేసు ప్రభు యొక్క గొప్పతనాన్ని తెలియచేయాలనే ఆశ ఏమాత్రము చాలామందికి లేకపోవడమే బహు విచారకరం. చాలామంది నన్ను విమర్శించారు, యేసు ప్రభును తగ్గిస్తున్నాను. యేసు ప్రభును ఎలా హెచ్చించాలో బైబిల్లో ఉంది. దేవుడు యేసు ప్రభును ఎలా హెచ్చించాడో, అపోస్తులు ఎలా హెచ్చించారో, ఎలా ఘనపరిచారో ఆ విధంగా మనం ఘనపరచాలే తప్ప మనుషుల యొక్క స్వనీతిని బట్టి కాదని మనం గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఆనాటి ఇస్రాయేలీలు మరి రోమీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయము ఒకటి నుంచి మూడు వచనాలలో పౌలు గారు ఇశ్రాయేలుల కోసం ఏమంటున్నాడంటే, వారు సహోదరులరా
సహోదరుల సహోదరులు ఇశ్రాయేలీయులు రక్షణ పొందవలనని నా హృదయాభిలాషయు వారి విషయమై నేను దేవునికి చేయు ప్రార్థనయై ఉన్నది.
పొందవలనని ఉన్నది
వారు దేవుని యందు ఆసక్తి గలవారని వారిని గురించి సాక్ష్యమిచ్చుచున్నాను.
శక్తి గలవారని ఉన్నాను.
అయినను వారి ఆసక్తి జ్ఞానానుసారమైనది కాదు.
ఆస ఆసక్తి జ్ఞానానుసారమైనది కాదు, అంటే వాక్యానుసారమైనది కాదు.
ఏలయనగా వారు దేవుని నీతి నెరగక
ఎలయనగా వారు దేవుని నీతి నెరగక
తమ స్వనీతిని స్వాపి స్థాపింపబూనుకొనుచు
తమ స్వనీతిని స్థాపింపబూనుకొనుచు
దేవుని నీతికి లోబడలేదు.
అది ఆనాటి ఇశ్రాయేలు, నేటికి కూడా చాలామంది ఇశ్రాయేలు తమ రబ్బీలు చెప్పిన, ఇప్పటికీ చెబుతున్న ఓరల్ తోరా అని దాన్ని నమ్ముతున్నారే తప్ప అపోస్తలుల బోధన నమ్మటం లేదు, క్రీస్తు బోధన నమ్మటం లేదు. ఈరోజు క్రైస్తవులు కూడా ఎందుకు చెప్తున్నాను అంటే, ఒకసారి యేసు ప్రభు మాట్లాడుతూ యోహాను రాసిన సువార్త ఎనిమిదవ అధ్యాయము ముప్పై ఒకటో వచనం నుండి మనము దాదాపు నలభై ఆరు వచనాల్లో ఉన్న సారాంశాన్ని చదివితే వారి గురించి ఏం మాట్లాడుతున్నాడో ఒకసారి మొదటి వచనం చదువుదాం, ముప్పై ఒకటి.
యేసు కాబట్టి యేసు
కాబట్టి యేసు
తనను నమ్మని
అక్కడ ఉన్నది అదే చదువు, నమ్ నమ్మని యూదులతో నమ్మిన యూదులతో నిలిచిన వారైతే నిజముగా నాకు శిష్యులయ్యుండి గ్రహించెదరు.
తనను నమ్మిన మీరు నా వాక్యమందు నిలిచిన వారై నిజంగా నాకు శిష్యులయ్యి సత్యమును గ్రహించెదరు.
చాలు. ఇక్కడ యేసు ప్రభు మాట్లాడుతుంది నమ్మిన యూదులతో కాదని నమ్మని యూదులతో. జాగ్రత్తగా వినండి. అందుకే ఇది కూడా బైబిల్ ట్రాన్స్లేషన్ తెలుగు బైబిల్లో ఉన్న ఏమైనా ఇంగ్లీష్లో ఉండొచ్చు, but it is a mistake. ఎందుకంటే ఆ పారాగ్రాఫ్ అంతా చదివితే ఆనాడు యేసు ప్రభును హింసించి అవహేళన చేసి నమ్మని యూదులతో ఆయన మాట్లాడుతున్నాడు. కానీ ముప్పై ఒకటిలో నమ్మినా అని పడింది, అంటే ఒక తలకట్ట ఎగిరిపోయింది. ఇది కూడా నేను బైబిల్ సొసైటీ వారికి మరి తెలియజేశాను. మీరు కూడా ఇది రైటా రాంగా? యేసు ప్రభు అక్కడున్న వాళ్ళు తనను నమ్మిన వాళ్ళ నమ్మని వాళ్ళ? ఎందుకంటే అవన్నీ మీరు చదువుకుంటూ వెళ్తే ఒకసారి ముప్పై ఏడవ వచనాన్ని, మీరు అబ్రాము సంతానమని నాకు తెలియను, అయినను మీలో నా వాక్యమునకు చోటు లేదు కనుక నన్ను చంపు వెతుకుతున్నారంటే యేసు ప్రభుని ఎలా చంపాలని వెతుకుతూ తప్పు పట్టాలని నన్ను వెంబడిస్తున్న వాళ్ళతో మాట్లాడుతున్నాడు ఆయన.
అయినను మీలో నాకు చోటు లేదు కనుక నన్ను చంప వెతుకుతున్నారు
అంటే నమ్మని యూదులతో మాట్లాడుతున్నాడు. కానీ మన బైబిల్లో నమ్మిన యూదులు అని ఉంది. That is to be corrected. Okay, right. ఇప్పుడు ఆ దాంట్లో చెప్పుకుంటుండే వస్తుంటే ఆలోచన చేస్తే, నేను దేవుని నుండి దేవుని యొద్ద నుండి బయలుదేరి వచ్చాను, దేవుడు నన్ను పంపితే వచ్చాను, ఎన్నో సంగతులు చెప్తున్నాడు. మరి ఆలోచన చేస్తే నలభై ఒకటో వచనం, మీరు మీ తండ్రి క్రియలే చేయుచున్నారని వారితో చెప్ప
చేయుచున్నారని వారితో చెప్పారు. అందుకు వారు, మేము వ్యభిచారం వలన పుట్టిన వారం కాము, దేవుడొక్కడే మాకు తండ్రి అని చెప్పగా,
పుట్టిన వారము కాము. బా, దేవుడు ఒక్కడే మాకు.
తండ్రి
బా ఎంత బాగా చెప్తున్నారు చూడు. అలాంటి అబద్ధికులు కూడా దేవుడు ఒక్కడే అని ఒప్పుకుంటున్నారు ఇక్కడ. అయితే ఇక్కడ చిక్కు ఏంటంటే వారు యేసు ప్రభు చెప్తున్న మాటలు నమ్మలేదు. ఇప్పటికీ యేసు ప్రభు స్వయంగా చెప్పిన ఆ మాటలను క్రైస్తవుల్లో కూడా చాలామంది నమ్మటం లేదు. That is the problem. ఏదో ఊహించుకొని అక్కడ ఇలా ఉంది ఇక్కడ ఇలా ఉంది అని కంపేర్ చేసుకుంటూ యేసు ప్రభును మరొక యేసును ప్రకటిస్తున్నారే తప్ప అపోస్తులు ప్రకటించిన యేసు కాదు. ఇప్పుడు మనం ఆలోచన చేస్తే నలభై నాలుగు నుంచి కొంచెం జాగ్రత్తగా చూద్దాం.
మీరు మీ తండ్రి యగు అపవాది సంబంధులు, మీ తండ్రి దురాశను నెరవేర్చగోరుచున్నారు.
లే తండ్రి దురాశలను నెరవేర్చగోరుచున్నారు, నరహంతకుడై ఉండి నిలిచిన వాడు కాడు లేదు.
ఆది నుండి వాడు నరహంతకుడై ఉండి సత్యమందు నిలిచిన వాడు కాడు. వాని యందు సత్యమే లేదు. వాడు అబద్ధమాడునప్పుడు తన స్వభావం అనుసరించి మాట్లాడును. వాడు అబద్ధికుడును అబద్ధమునకు జనకుడునై ఉన్నాడు.
జనకుడనై ఉన్నాడు.
నేను సత్యమునే చెప్పుచున్నాను గనుక
నేను సత్యమునే చెప్పుచున్నాను గనుక మీరు నన్ను బా చెప్తున్నాడు ఆయన, నేను సత్యమునే చెప్తున్నాను కాబట్టి మీరు నమ్మరు.
నన్ను నమ్మరు.
ఎందుకంటే సత్యాన్ని నమ్మేటోళ్ళు తగ్గిపోయారు, ఇప్పుడు అబద్ధాన్ని నమ్మేటోళ్ళే ఎక్కువైపోయారు, అప్పుడైనా ఇప్పుడైనా. ఏంటా సత్యము అంటే పైన చెప్పాడు, నా తండ్రి పంపాడు నన్ను, నేను దేవుని యొద్ద నుండి రా బాబు, మీరు ఎవరైతే దేవుడు ఒక్కడే అనుకుంటున్నారో ఆ దేవుడే నన్ను పంపాడు. ఆలోచన చేయాలి మీరు.
నా యందు పాపమున్నదని మీలో ఎవడు స్థాపించును?
దాన్ని మీలో
నేను సత్యం చెప్పుచున్న ఎడల మీరెందుకు నన్ను నమ్మరు?
ఎడల మీరెందుకు నన్ను నమ్మరు? ఇది ప్రాబ్లం. అంటే ఆనాటి నుంచి ఆయనను వెంబడిస్తున్న వాళ్ళు ఏదైతే శాస్త్రులు, పరిసయ్యులు, యూదుల్లో కొందరు ఆయన అపార్థం చేసుకొని ఎక్కడ తప్పుకు దొరుకుతాడా అని వెంబడిస్తూ ఉన్నారు. ఒకసారి ఎలా వాళ్ళు ఆయనను నమ్మలేదో ఐదో అధ్యాయానికి వెళ్దాం. యోహాను రాసిన సువార్త పదహారు నుంచి చదువుదాం.
ఈ కార్యములను విశ్రాంతి దినమున చేసినందున యూదులు యేసును హింసించిరి. అయితే యేసు, నా తండ్రి ఇదివరకు పనిచేయుచున్నాడు, నేనును చేయుచున్నానని వారికి ఉత్తరం ఇచ్చెను.
నా తండ్రి ఇదివరకు పని చేయుచున్నాడు. చూసారా, తండ్రి ఆయనకు విశ్రాంతి దినంతో పని లేదు, విశ్రాంతితో పని లేదు, ట్వంటీ ఫోర్ అవర్స్ పనిచేస్తున్నాడు. నేను కూడా తండ్రి కుమారుడుగా ట్వంటీ ఫోర్ అవర్స్ పనిచేస్తున్నాను. అయితే యూదుల ధర్మశాస్త్రం ప్రకారం నేను యూదుడి కనుక నేను చేస్తున్న విధానం మీకు అర్థమవుతలేదు, నేను విశ్రాంతి దినాన్ని ఎలా ఆచరిస్తున్నానో మీరు అర్థం చేసుకోలేదు అని ఆయన వాళ్ళతో చెప్పి,
ఆయన విశ్రాంతి దినాచారం మీరుటే మాత్రమే దేవుడు తన సొంత తండ్రి అని చెప్పి తన్ను దేవునితో సమానుగా చేసుకొనెను గనుక ఇందు నిమిత్తమును యూదులు ఆయనను చంప వెతుక చంపవలనని మరీ ఎక్కువగా ప్రయత్నం చేసిరి.
మాత్రమే కాక చేసుకొనను గనుక మరీ ఎక్కువగా ప్రయత్నం చేశారు. ఇక్కడ వీళ్ళు పట్టుకున్నారు, బా యేసు మరి దేవునితో సమానముగా సమానునిగా చేసుకొనెను అని రాయబడింది మన బైబిల్లో, మన చేతుల్లో ఉన్న బైబిల్లో. కానీ మీరు డబ్ల్యూటీసీ ట్రాన్స్లేషన్ కానీ క్యాథలిక్ ట్రాన్స్లేషన్లో కానీ మీరు వెళ్తే అక్కడ ఏమని ఉంటుందంటే, తనను దేవునితో సమానునిగా చేసుకొనెనని వారు భావించిరి, అంటే వారు తలంచిరి అని ఉంటుంది. అంటే వారి నీతి అది. దేవుడు నా తండ్రి అని చెప్తే దేవునితో సమానుడుగా చేసుకుంటున్నారని వారు భావించి ఏం చేశారట, ఎక్కువగా ప్రయత్నం చేశారు చంపటానికి. అంటే వారి నీతి ఎలాంటిదంటే ఆయన చెప్పింది వేరు, వీళ్ళు అర్థం చేసుకుంటున్నది వేరు.
వీరు వాదాన్ని గెలిపించుకోవడానికి చేసుకొనేను అనే దాన్ని ఆధారం చేసుకొని అలా మాట్లాడి ఆయన చంప వెతుకుతున్నారు. ఇప్పుడు మరొక చోట, ఇప్పుడు చాలామంది బైబిలు పండితులు యేసు ప్రభు నేను దేవుణ్ణని చెప్పుకున్నాడండి, మీకు కళ్ళు కనబడతలేవా అని పదో అధ్యాయము ముప్పై మూడో వచనం. ఇది ఈనాటి చాలామంది మేము మహాజ్ఞానులమని చెప్పుకుంటున్న ఆ సంస్థలోని వాళ్ళు కూడా మేము యేసుక్రీస్తును గురించి న్యాయవాదులమని చెప్పుకున్న వాళ్ళు కూడా ఇదే వచనాన్ని చూపించి యేసుక్రీస్తు తాను దేవుడనని చెప్పుకున్నాడు అని వాదాలకు దిగుతున్నారు. కానీ ఒక్కసారి ఆయన చెప్పింది వీళ్ళు నమ్మట్లేదు. వీరు చెప్పింది ఏంటిది? ఆ క్షణంలో మొత్తం బైబిల్ వాక్య సారాంశం అంటే టోటల్గా ఆయన జీవితంలో ఏం చెప్పాడో మళ్ళా యూదుల సాక్ష్యాన్ని చూపిస్తాను. ఎందుకంటే యూదులు రెండు నాలుకలతో మాట్లాడేది. అందుకే యోహాను బాప్తిసం ఇచ్చి యోహాను వచ్చి కూడా సర్ప సంతానమా అన్నాడు. అబ్రహాము మరి మాకు తండ్రి అని చెప్పుకుంటున్నారు, ఇదిగో దేవుడు అనుకుంటే రాళ్ళలోంచి కూడా పిల్లలను పుట్టించగలడని మత్తయి సువార్త మూడో అధ్యాయంలో చెప్పారు. అంటే యూదులు ఎలాంటి వాళ్ళంటే సమయానుకూలంగా టంగు మార్చేవారు. ఈ సంగతి తెలియని మన వాళ్ళు యూదులు చెప్తున్నారు అంటే యేసుక్రీస్తు చెప్పుకున్నాడు అనే విపరీత వాదంలోకి వెళ్ళి యూదులను నమ్మారే తప్ప యేసుక్రీస్తు నమ్మట్లేదు. ఏమంటున్నాడంటే యూదులు
అందుకు యూదులు, నీవు మనుషుడు అయ్యుండి దేవుడనని చెప్పుకుంటున్నావు గనుక దేవదూషణ చేసినందుకే నిన్ను రాళ్లతో కొట్టుదుము గాని మంచి క్రియలు చేసినందుకు కాదని ఆయనతో చెప్పిరి.
చేసినందుకే నిన్ను రాళ్లతో కొట్టుదుము. బా, అన్ని క్రియలు చేస్తుంటే వీళ్ళు రాళ్ళు తీసుకొని వచ్చి కొడదాం, ఎందుకు రా బాబు అంటే నువ్వు మనిషివై ఉండి దేవుడు అని చెప్పుకుంటున్నావు కనుక ఇది దేవదూషణ. ఇప్పుడు చెప్పండి, యేసు ప్రభు దేవుణ్ణి అని చెప్పుకున్నాడా? చెప్పుకుంటే మనం ఆయన అనొచ్చు దేవుడు అని. ఎందుకంటే దేవుడు అనే ఒక శక్తి, నేను దేవుడను, నేను తప్ప మీకు వేరొక దేవుడు ఉండకూడదని ఎవరైతే దేవుడో ఆయన కొన్ని వందల సార్లు చెప్పుకున్నాడు, కొన్ని ఎన్నోసార్లు తను తాను ప్రత్యక్షపరచుకున్నాడు.
ఉండకూడదు.
ఆయన దేవుడు. మేము అదే చెప్తున్నాం, బైబిల్లో దేవుడు ఎవరో దేవుని కుమారుడెవరో అర్థం చేసుకొని యేసును దేవుని కుమారుడని ప్రకటించండి, నిత్య జీవం ఉంది. జాగ్రత్తగా వినాలి. ఎందుకంటే ఈ వాదాన్ని నెగ్గించుకోవడానికి ఆ రోజు యూదులు ఎలా మాట్లాడారో, అబద్ధము ఎంతకాలం ఉండదు, నిజం అనేది నిలకడ మీద తెలుస్తుంది అనే సామెత ఉంటుంది. సరి అయిన టైంలో అబద్ధికులు కూడా సత్యం పలుకుతారు. ఈ విషయాన్ని మనం జాగ్రత్తగా మన ముందున్న అనుభవమే కాదు, ఆనాటి అనుభవం నేను చెప్పబోతున్నాను. అయితే అప్పుడు యేసుప్రభు ఏమన్నాడు తెలుసా?
అందుకు యేసు,
ఈ వచనం వాళ్ళకి కనబడలే.
మీరు దైవములని నేను అంటునని మీ ధర్మశాస్త్రంలో వ్రాయబడి ఉండలేదా?
మమ్మల్ని నేను అంటినని రాయబడి ఉండలేదా? లేఖనము నిరర్థకము కానేరదు కదా.
లేఖనము నిరర్ధకము కానేరదు కదా. దేవుని వాక్యం ఎవరికి వచ్చెనో వారే దైవములని చెప్పిన యెడల నేను దేవుని కుమారుడని చెప్పినందుకు
చనో వారే దైవములని చెప్పిన ఎడల నేను దేవుని కుమారుడనని చెప్పినందుకు బా ఆ తండ్రి ప్రతిష్ట చేసి
తండ్రి ప్రతిష్ఠ చేసి ఈ లోకంలోనికి పంపిన వానితో నీవు దేవదూషణ చేయుచున్నావని చెప్పుదురా.
ఆ దేవదూషణ చేస్తున్నావా? వర పిచ్చోడా, దేవుని కుమారులు అంటే దేవదూషణ కాదు. ఎందుకంటే మీరు కీర్తన గ్రంథం ధర్మశాస్త్రంలో కూడా అక్కడ నేనే మీరు దైవములు అంటే సర్వోన్నతుడైన దేవుని కుమారులు అని చెప్పాను కదా. ఇప్పుడు జస్ట్ ఇస్రాయిల్ అందరూ ఆనాడు దేవుని కుమారులు అని చెప్పాను. కానీ ఈరోజు ప్రపంచంలో ఎవరైనా దేవుని వాక్యాన్ని కనుక తీసుకుంటే, వాక్యాన్ని ధరించుకుంటే, వాక్యమైన యేసుక్రీస్తును దేవుని యొద్ద నుండి వచ్చాడని నమ్మితే వారే దేవుని కుమారులని నేను ఇప్పుడు చెప్తున్నాను అన్నాడు. అంటే నిబంధనలోని క్లారిటీ ఇచ్చాడు. అయితే నేనేం చెప్తున్నాడు? నేను దేవుని కుమారుడురా బాబా అని చెప్తున్నాడు. యేసు ప్రభు కింద చెప్పింది ఈ అంధులకు, ఎవరి మనోనేత్రములకైతే గుడ్డితనం కలిగజేసిందో ఈ యుగ సంబంధమైన దేవత, అలాంటి బోధకులు చెప్పుకుంటున్న వాళ్ళు, పండితులు అని చెప్పుకుంటున్న వాళ్ళకు ఈ యొక్క ఏ వచనం అది? అందుకు మీరు ముప్పై ఐదో వచనం చాలామంది కనబడతలేదు. ఇప్పుడు యూదులు చేసిన ఈ నేరారోపణ ఎంతవరకు రైటు? ఇక్కడ వీళ్ళు అబద్ధమాడారా, నిజం చెప్పారా? అంటే యేసు ప్రభు దేవుని కుమారుడని చెప్పుకున్నది వాస్తవమా, లేదా తాను దేవుడనని చెప్పుకున్నది వాస్తవమా? యూదుల నిరారోపణ కనుక మనం ఆలోచన చేస్తే ఎలాంటి అబద్ధికులో ఈరోజు యూదులు యూదులను వెంబడిస్తున్న అనేక మంది యావే సమాజం కావచ్చు, ఈరోజు క్రైస్తవులమని చెప్పుకుంటూ మా వాదన నెగ్గాలని ఏ విధంగా మేము యేసును దేవుడని నిరూపిస్తాము రండి అని సవాలు చేస్తున్న, రంకెలు వేస్తున్న గర్జించు సింహాలకు ఒక చక్కని రెండు రెఫరెన్స్తో ఆధారం చేస్తాం. మత్తయి గారు రాసిన సువార్త ఇరవై ఏడవ అధ్యాయం. ఇప్పుడు నేరారోపణ గురించి మన ప్రభు పిలాతు దగ్గర నిలబడ్డాడు. అప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారు? ఎన్నో అబద్ధ సాక్ష్యాలు తీసినా నిలవకపోతే ఇప్పుడు నలభై మూడవ వచనం,
వాడు దేవుని యందు విశ్వాసం ఉంచెను,
వాడు ఎవరు యేసును సిలువేసి సిలువ మీద వేలాడుతుంటే ఇప్పుడు శిలువ మీద నుండి దిగి రావాలని, మీరు దిగొస్తే నమ్ముతామని యేసును హేళన చేస్తూ, వాడు అంటే యేసును అంటున్నారు వాళ్ళు.
నేను దేవుని కుమారుడు అని చెప్పాను కనుక,
నేను దేవుని కుమారుడని చెప్పాను గనుక.
ఆయనకిష్టుడైతే
ఈ వచనము ఈ యొక్క అందులో కనబడలే. అక్కడ దేవుడవు అని చెప్పుకుంటున్నావు, అందుకే మేము నిన్ను రాళ్లతో కొడుతున్నాము, ఇది దేవదూషణని ఆయనను కించపరచాలని, ఆయనను పట్టుకోవాలని, తప్పు పట్టాలని చేసిన నేరారోపణ ఇక్కడికి వచ్చేసరికి మీరు చూస్తే ఏమని చెప్పుకున్నాడు అంటున్నారు వాళ్ళు?
నేను దేవుని కుమారుడు అని చెప్పాను కనుక
నేను దేవుని కుమారుడనని చెప్పాను గనుక.
ఆయనకిష్టుడైతే
బా అంటే దేవునికి ఇష్టుడైతే ఇప్పుడు వాడిని తప్పించునని చెప్పిరి.
ఆయన ఇప్పుడు వానిని తప్పించునని చెప్పిరి.
ఇప్పుడు మార్కు సువార్తలోకి వెళ్దాం. ఇవి చదవక, అన్నీ చదవకంటే సంపూర్ణంగా సిద్ధపడక, దేవుని వాక్యం ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు ఏ విధంగా ఉందో ఆ వాక్య సారాంశం కీర్తన నూట పంతొమ్మిది నూట అరవైలు అంటాడు, నీ వాక్య సారాంశము సత్యము అన్నాడంటే వాక్యం మొత్తం ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం అది సత్యం. సో దాని సారాంశాన్ని తీసుకోవాలి తప్ప ఇక్కడ చెప్పాడు మేము వాదిస్తామని వస్తున్నారు. అందుకే ఎవరితో వాదన లేకుండా రెఫరెన్స్ పెట్టమని ఇచ్చాను. రైట్, మార్కు రాసిన సువార్త పద్నాలుగవ అధ్యాయము అరవై ఒకటో వచనం.
అయితే ఆయన ఉత్తరమేమి చెప్పక ఊరకుండేను.
ఉండకుండేను
తిరిగి ప్రధాన యాజకుడు పరమాత్ముని కుమారుడు అయిన క్రీస్తువు నీవేనా అని ఆయన అడగగా,
కుమారుడవైన క్రీస్తువు నీవేనా? బా, చూసావా, ప్రధాన యాజకుడు ఇంతవరకు దేవదూషణ చేశారు, దేవుడని చెప్పుకున్నాడని పలికిన అబద్ధికులు, వారి లీడరు ఏమంటున్నాడు ఇప్పుడు? సత్యంగా నిజంగా కోర్టులోకి వచ్చేసరికి పరమాత్ముని కుమారుడవైన క్రీస్తువు నీవేనా అప్పుడు అని ఆయన్ని అడగగా, నువ్వు పరమాత్మునని చెప్పుకున్నావు కదా, నువ్వు దేవుడవని చెప్పుకున్నావు కదా, ఆ దేవుడవు నువ్వేనా అని అడగొచ్చు కదా.
పరమాత్మ కుమారుడు అయిన క్రీస్తువు నీవేనా? యేసు
అంటే యేసు ప్రభు ఎప్పుడూ దేవుడినని చెప్పుకోలేదు, అబద్ధం ఆడలేదు, ఆయన నోట ఏ అబద్ధం రాలేదు. ఇక్కడ ఇతను కూడా ఒప్పుకున్నాడు అది ఒరిజినల్గా.
యేసు అవును నేనే, మీరు మనుష్య కుమారుడు సర్వశక్తిమంతుని కుడిపార్శ్వమున కూర్చుండుటయు.
యేసు కుమారుని, అబ్బా చాలమ్మా, నేనే ఎవరిని? పరమాత్ముని కుమారుడ కుమారుడనైన క్రీస్తు నేను నేను పరమాత్ముడని కాదు. దాని అర్థం అది. వేరే ఒకడు అంటాడు పరమాత్ముడు కాదు, దేవుడు కాదని రెఫరెన్స్ చూపించారంటే ఇక్కడ రాసి ఉన్నది క్లియర్గా. ఎందుకంటే యేసు ప్రభు అవునని చెప్పి కాదని వాడు కాడు, దేవుడు కూడా అవునని చెప్పి కాదని వాడు, అది కొరింథీలో ఉంటుంది. ఈ ఈ రెఫరెన్సులు మొత్తం చదవక ఈ అజ్ఞానులు మనం చేస్తున్న బోధన తప్పనో తప్పు పట్టాలని ఊహలు చేసి తీసుకొస్తున్నారు. అందుకనే ఈరోజు మరొకసారి మీ ముందుకు వచ్చాను క్లియర్గా. ఇక చివరిగా సువార్తల్లోనే ఏదైతే యోహాను ఐదు పద్దెనిమిదిలో ఎలా వారు భావించారో ఆ నీతిని బట్టి మనం ఆలోచన చేస్తే యోహాను రాసిన సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ఏడవ వచనం చదువుదాం.
తాను దేవుని కుమారుడని ఇతడు చెప్పుకొనెను గనుక
మాకొక నియమము కలదో, మాకొక నియమము కలదంటే మా స్వనీతి అది.
నియమం
మేము దేవుని నీతికి ఆ దేవుని కుమారుని నీతికి మేము లొంగే వాళ్ళం కాదు. మేము మా నీతి ఉంది ఒకటి, యూదులమైన మాకు ఒక స్వనీతి ఉంది
తాను దేవుని కుమారుడని చెప్పుకొనెను గనుక ఆ నియమం చొప్పున ఇతడు చావవలెనని అతనితో చెప్పిరి.
గనుక చావు వల్లనే అతనితో చెప్పిరి.
పిలాతు ఆ మాట
ఎందుకు వారు యేసుక్రీస్తును సిలువేశారు అంటే వాళ్ళ నీతి ఏంటంటే దేవుని కుమారుడని చెప్పుకున్నా దేవుడని చెప్పుకున్నట్టే అని వారు భావించారు. అందుకు ఈయనను సిలువేయమన్నారు. ఈరోజు కూడా చాలామంది మాకే బైబిల్ తెలుసు అన్న అజ్ఞానులు నేటికి కూడా దేవుని కుమారుడు అంటే దేవుడే కదండి అని వాదించే స్థితికి వెళ్ళిపోయారు. దేవుని కుమారుడు దేవుడే అనే జ్ఞానము మరి అపోస్తులకు లేదా? పరిశుద్ధాత్మ వారిని ఇంత నీకున్న లాజిక్ ఆయనకు అర్థం కాలేదా? సమాధానం ఉండదు. ఎందుకంటే దేవుని కుమారుడు దేవుడు కాదు, దేవుని కుమారుడు దేవుని కుమారుడే. మరి మనలో లాజిక్ ఏంటి? కుక్క పిల్ల కుక్క, అవునా కదా? కాకి పిల్ల కాకి, సింహం పిల్ల సింహం. అలాగే మనిషి మనిషి కుమారుడు మనిషి, మరి దేవుని కుమారుడు దేవుడు కాదా అని ఈ సొంత నీతితో మాట్లాడుతున్నారు తప్ప దేవుని నీతికి లోబడతాడు. ఎవడైతే ఈ ఈ ఈ యొక్క సామెతలు, ఈ ఉదాహరణ, ఈ లాజిక్ తెచ్చాడో ఒకరోజు లెక్క చెప్పాల్సి వస్తుంది. మనకు అర్థమయ్యేది ఏంటంటే ఒక సంగతి చెప్తాను మీకు. వీళ్ళు మాట్లాడుతున్నట్టే అనుకుందాం, రాజు కొడుకు రాజకుమారుడు. మరి రాజు కొడుకు నలుగురుంటే ఏ కుమారుడు రాజు అవుతాడు? ఓకే, ఆలోచించండి. ఇప్పుడు యేసుక్రీస్తు దేవుని కుమారుడు, మరి మనుషులందరూ దేవుని కుమారులు కారా అని ఒకడు వాదిస్తున్నాడు. ఆలోచన చేద్దాం, వారి వాదనలో పసలేదు, అర్థం చేసుకుందాం. అందుకనే దేవుని కుమారుడు దేవుడు ఎప్పుడవుతాడు? రాజకుమారుడు రాజు అయినప్పుడు అనుకుందాం. రాజు ఎప్పుడవుతాడు రాజకుమారుడు? ఆ రాజు రాజ్యాధికారం నుంచి సింహాసనం వచ్చి దిగిపోవాలి, లేదా ఆ రాజు చస్తే కుమారుడు ఒక కుమారుడైనా నలుగురిలో ఒక్కడు రాజు అవుతాడు. It is guarantee. ఇక్కడ రాజు చనిపోవాలి లేదా ముసలుడై దిగిపోవాలి. మరి ఇక్కడ దేవుడు ఎప్పుడైనా చచ్చిపోయే అవకాశం ఉందా?
నిత్యుడు.
పోని సింహాసనం మీదకెళ్ళి దిగే అవకాశం ఉందా? యేసుక్రీస్తు పైకెళ్ళి కూడా దేవుని కుడిపార్శ్వంలో కూర్చున్నాడే తప్ప ఆ సింహాసనంలో కూర్చో that is that throne is permanently for God. ఆ సింహాసనము ఎవరు అధిరోహించడానికి వీల్లేదు. ఎందుకంటే ఎప్పుడో చెప్పడు, నేను దేవుడను, నాకు ముందు దేవుడు ఉండడు, నా తర్వాత దేవుడు ఉండడు, నేను I'm the I. ఆలోచన చేయండి. అందుకని మనుషుల నీతికి మీరు నమ్మక, ఇశ్రాయేలుల దొంగ నీతిని మీరు నమ్మక, వారు అవసరమైన టైంలో కరెక్ట్గా ఇచ్చారు. ఏమని ఆలోచన చేద్దాం. మరొక ఉదాహరణ వచ్చింది నాకు, ఒక బ్రదర్ పెట్టాడు స్క్రీన్ మీద. ఏంటంటే ఎమ్మెల్యే కుమారుడు ఎమ్మెల్యే అవుతాడా, మంత్రి కొడుకు మంత్రి అవుతాడా? చూడండి ఒకసారి ఆలోచించండి. ఇది ఎందుకు రాదు? గెలవాలి కదా, అతను కాన్స్టిట్యూన్సీలో పోటీ చేసి గెలవాలి. ఈ ఎమ్మెల్యే దిగిపోతే ఆ ఎమ్మెల్యే వస్తాడు. మీరు ఇంకెందుకు? ఒక డీజీపీ ఉన్నాడు అనుకో, స్టేట్ మొత్తానికి ఒకడే ఉంటాడు. ఆయన రిటైర్ అయితేనే ఇంకోటి అవుతాడు తప్ప రిటైర్ అయ్యేదాకా క్వశ్చనే లేదు. మరి ఈరోజు దేవుడు రిటైర్ అయ్యే పరిస్థితి ఉందా? ఈయన దేవుడు అవి ఆయన సింహాసనం మీద కూర్చోవడానికి. కాబట్టి మనుషులు ఈరోజు యూదుల నీతిని బట్టి వీళ్ళు కూడా ఈ నీతిని మనకు ప్రకటించి మాయ చేస్తున్నారు కనుక ఖచ్చితంగా యూదుల అబద్ధికులు, వారి బోధ ఆనాడు ఆయనను వెంబడిస్తున్న వాళ్ళైనా ఈరోజు కూడా యేసును దేవుడని చెప్పాడని అబద్ధం చెప్పి యేసుక్రీస్తును తగ్గిస్తున్నారు. యేసుక్రీస్తును ఆనాటి యూదులు దోషిగా నిలబెట్టినట్టు ఈరోజు కూడా యేసుక్రీస్తును దేవుడని ప్రకటించి దోషిగా నిలబడి నిజంగానే ఆయన తప్పు చేశాడు, దేవుడని చెప్పుకున్నట్టు తప్పు చేసినాడు. తప్పు చేసినాడు సిలువ ఎక్కాల్సిందే. మరి అన్యాయంగా సిలువ ఎక్కాడని ఎందుకు అంటున్నాం? ఆయన అన్యాయంగా సిలువ ఎక్కాడు, న్యాయంగా కాదు. ఎందుకంటే తప్పు చేస్తే యేసుప్రభు తప్పు చేయలేదు ఆ రోజు, నేను దేవుడిని అని చెప్పుకోలేదు. ఈ యూదులు ఆయన మీద నేరారోపణ, యూదుల అబద్ధాన్ని నమ్మి ఈరోజు కూడా యేసును దోషిగా నిలబెడుతున్నారే తప్ప యేసు ప్రభును హెచ్చించటం లేదు, యేసు ప్రభును ఘనపరచటం లేదు, వీళ్ళందరూ యేసు ప్రభును మహిమపరచడం లేదని గుర్తుంచుకొని యేసును ఎలా మహిమపరచాలో ఇప్పుడు చదివిన రీతిన చెప్తున్నాను. అలాగే దేవుణ్ణి ఎలా ఘనపరచాలో ఇంతకుముందు వీడియోలో చెప్పాను మీకు, అపవాది తంత్రములు అని మొదటి వీడియో వచ్చింది. దీన్ని మనం రెండో దానిగా కూడా మనం చూసుకొని దేవుణ్ణి దేవుని దేవునిగా మహిమపరచాలి, కుమారుణ్ణి కుమారుడిగా మహిమపరిచినప్పుడే మనం నిత్య జీవానికి వెళ్తామే తప్ప దేవుణ్ణి దేవుడిగా, దేవుని కుమారుణ్ణి దేవుడిగా, లేకపోతే పరిశుద్ధాత్మను దేవుడిగా మహిమపరుస్తానంటే మీ ఇష్టం. అది బైబిల్లో లేదు. బైబిల్లో లేని బోధ చేయకూడదని, మీరు ఉన్న బోధను నమ్మి నిత్య జీవానికి వారసులు కావాలని ప్రభు పక్షాన మిమ్మల్ని అందరినీ కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా తండ్రి దేవా, నీవిచ్చిన సాక్ష్యాన్ని ఆనాటి యూదులు నమ్మలేదు. మరి మా ప్రభు అయిన యేసుక్రీస్తు ఇచ్చిన సాక్ష్యాన్ని కూడా నమ్మలేదు. ఆ తర్వాత నీ ఆత్మ ద్వారా అపోస్తుల ద్వారా చెప్పిన సంగతులు కూడా వీళ్ళు నమ్మడం.